Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ మరో క్రేజీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అది నేతి బీరకాయతో ఎండు రొయ్యలు కర్రీ అండి. వావ్, పేరు వినగానే మీలో ఎంతమందికి మౌత్ వాటరింగ్ అయిందో నాకు కామెంట్స్లో చెప్పండి. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. దీన్ని నా స్టైల్లో ఎలా చేస్తున్నానో రెసిపీ చూపిస్తున్నాను. మరి లేట్ ఎందుకు, రెసిపీ మీద క్లిక్ అయితే వేయండి.
ఫస్ట్ నేనైతే ఫ్రెష్గా ఈ నేతి బీరకాయల్ని చెట్టు నుంచి కట్ చేసుకుంటున్నానండి. కొంచెం పెద్దగా ఉన్న సైజు బీరకాయలు చూసి కట్ చేసుకుంటున్నానండి. నేను 3 బీరకాయలు కట్ చేసుకున్నానండి. మా ఫ్యామిలీకి ఒక పూటకి 3 బీరకాయలు సరిపోతాయి. సో వీటిని పీల్ ఆఫ్ చేసి తొందరగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. లేదంటే ఇది చాలా త్వరగా నల్లగా అయిపోతుంటాయి ముక్కలు. చూసారు కదా, ఇవి ఆల్రెడీ కలర్ చేంజ్ స్టార్ట్ అయిపోయింది కూడా. సో వెంటనే దీన్ని కుక్ చేసేద్దాం. దీనికోసం కడాయిలో ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత సన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, మనం చాప్ చేసి ఉంచుకున్న నేతి బీరకాయ ముక్కలు వేసుకొని పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పసుపు ఉప్పు ముక్కలకి బాగా పట్టేలాగా ఇలా బాగా మిక్స్ చేసుకొని లిడ్ పెట్టి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. ఇవి కుక్ అయ్యేలోపు మనం నానబెట్టి ఉంచుకున్న ఎండు రొయ్యల్ని మంచిగా వాష్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఈలోపు ఇవి కూడా మగ్గిపోయి వాటర్ చూడండి ఎంత వచ్చేసిందో. నేను అసలు ఒక్క డ్రాప్ కూడా వాటర్ వేయలేదండి, ఎంత వాటర్ వచ్చేసిందో చూడండి. ఈ వాటర్ మొత్తం మొత్తం కాదు, ఒక 50% డ్రై అయ్యే వరకు లిడ్ లేకుండా కుక్ చేసుకుందాం. ఇలా 50% వాటర్ అనేది డ్రై అయిన తర్వాత మనం దీంట్లో కారం వేసుకుందామండి. మనం స్పైసీకి సరిపడా కారం వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మనం వాష్ చేసి ఉంచుకున్న ఎండు రొయ్యలు ఉన్నాయి కదా, వీటిని కర్రీలోకి యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కర్రీ మొత్తం ఒకసారి కలుపుకుందామండి. కలుపుకొని ఆల్రెడీ వాటర్ ఉంది అయినా కానీ ఇంకొంచెం ఒక టీ కప్ అంతా వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకొని లిడ్ పెట్టి కుక్ చేసుకుందాం. ఒక 5 to 10 minutes తర్వాత లిడ్ ఓపెన్ చేసి ఒకసారి కర్రీ మొత్తం కలుపుకుందామండి. కలుపుకొని కొంచెం వాటర్ ఉంది కదా, ఇంకొంచెం ఒక 80% అనేది వాటర్ డ్రై అయింది, ఇంకో 20% ఉంది. ఈ స్టేజ్లో మనం కట్ చేసుకొని ఉంచుకున్న కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసి ఒకసారి బాగా కలుపుకొని ఈ కొంచెం వాటర్ కూడా డ్రై అయ్యి ఆయిల్ లేయర్ పైకి వచ్చే వరకు కుక్ చేసుకోవాలండి. ఇలా ఆయిల్ లేయర్ అనేది పైకి వచ్చింది కదా, ఇప్పుడు ఒకసారి ఫ్లేమ్ ఆఫ్ చేసేసి కర్రీ మొత్తం కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి ఫ్రెండ్స్. అంతే అండి, చాలా సింపుల్గా చాలా త్వరగా అయిపోద్దండి ఈ నేతి బీరకాయ కర్రీ. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఏమంటారు?
చాలా సింపుల్గా అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఎంత సింపుల్గా అయిపోయిందో దానికి డబల్ టేస్టీగా ఉంటుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. మరి నా ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.